సిమ్ ఉన్న ఫోన్లకి WhatsApp లాగిన్ జరగాలని చెప్తున్నారు అన్నమాట. WhatsApp లాగిన్కు సిమ్ బైండింగ్ నిబంధన అమలు చేయాలని, అదే నెంబర్కు సిమ్ అదే ఫోన్లో ఉండాలని చెప్తున్నారు అనమాట. ఇది సైబర్ నేరాలను అరికట్టేందుకే ఈ కేంద్రం నిర్ణయం తీసుకుందని చెప్తున్నారు. WhatsApp, Telegram తదితర మెసేజింగ్ యాప్లను స్కామ్స్టర్లు దుర్వినియోగం చేయకుండా అరికట్టేందుకు టెలికాం శాఖ ఆదేశాలు జారీ చేసిందనమాట. అందులో ప్రధానమైనది సిమ్ బైండింగ్ నిబంధన అనమాట. ఈ ఫోన్లో సిమ్ ఆ ఫోన్ WhatsApp ఉంచుకుంటానంటే కుదరదు. ఈ ఫోన్లో సిమ్ ఆ ఫోన్లో WhatsApp ఉంచుకుంటానంటే కుదరదు అనమాట. ఏ ఫోన్లో అయితే సిమ్ ఉంటుందో అదే ఫోన్లో మాత్రం సంబంధిత నెంబర్ WhatsApp లేదా టెలిగ్రామ్ పనిచేస్తుంది. సిమ్ తీసేస్తే వెంటనే మెసేజింగ్ యాప్లు కూడా పనిచేయడం మానేస్తాయి. కొంతమంది డెస్క్టాప్లో, ల్యాప్టాప్లో QR కోడ్ను స్కాన్ చేయడం ద్వారా వెబ్ బ్రౌజర్లో WhatsApp open చేసి అలాగే మర్చిపోతుంటారు. ఆ డెస్క్టాప్ తెరిచిన వాళ్ళందరికీ అందులో సమాచారం తెలిసిపోతుంది. ఈ పరిస్థితి నివారించుకు టెలికాం శాఖ కొత్త నిబంధన తీసుకొచ్చిందనమాట. అలా తెరిచిన వదిలేసిన WhatsApp 6 గంటల్లో దానంతట అదే లాగౌట్ అయ్యేలా చూడాలని ఆదేశించింది. WhatsApp, Telegram, Signal, Snapchat, ShareChat, Jio chat, Arattai, Josh తదితర మెసేజింగ్ యాప్లకు ఈ నిబంధన వర్తించాలని చెప్తున్నారు అనమాట. విదేశాల నుంచి భారతీయులకు ఫోన్ల ద్వారా కాల్ చేసి ఆర్థిక మోసాలు పాల్పడుతున్న వారు ఎక్కువగా WhatsApp, Telegram లాంటి మెసేజింగ్ యాప్ను వాడుతున్నారు. మొదట భారతీయులైన భాగస్వాముల ద్వారా ఇండియా సిమ్లు సంపాదిస్తున్నారు. వాటిని భారతదేశంలో యాక్టివేట్ చేసుకుంటున్నారు. తాముండే దేశం మరో ఫోన్లో అదే నెంబర్తో వాట్సాప్ని యాక్టివేట్ చేస్తున్నారు. అందుకు అవసరమైన ఓటీపీని భారతదేశంలో ఉండే భాగస్వామి ఫోన్ ద్వారా ఇస్తారు. WhatsApp సిద్ధం కాగానే ఇండియాలో ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తారు. భాగస్వామి ఫోన్ ద్వారా ఇస్తారనమాట. WhatsApp సిద్ధం కాగానే ఇండియాలో ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తున్నారు. వాట్సాప్తో అమాయకులైన భారతీయులకు కాల్ చేస్తూ ఆర్థిక నష్టాలు పాల్పడుతున్నారు అన్నమాట. తాజా నిబంధనతో దేశం బయట కోట్ల సంఖ్యలో భారతీయ నెంబర్లతో ఉన్న వాట్సాప్లు మోగిపోతాయి. ఇప్పటికే బ్యాంకులు, యాప్లు, UPI payment యాప్లు కూడా ఈ రూల్స్ పాటిస్తున్నాయి. అంటే ఇంతకుముందు మన WhatsApp మన నెంబర్లు తీసుకుని WhatsApp చేసేవారు విదేశాల నుంచి మోసం చేసేవారు ఇవన్నీ చాలా వరకు బంద్ అయిపోతాయి అన్నమాట. అందుకనే ఈ రూల్స్ మనం పాటించుకుని మన ఫోన్ని భద్రంగా చూసుకోవాలన్నమాట. అందుకనే గవర్నమెంట్ మంచి నిర్ణయాలు తీసుకుంటుంది. మంచి నిర్ణయం తీసుకున్నప్పుడు మనం వాళ్ళు చెప్పింది మనం వినడం మంచిది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.